786 news channel media, your voice our report.
52వ division minority నాయకుడు రియాజ్ గారి ఆధ్వర్యంలో పవిత్రమైన రంజాన్ మాసంలో ఉపవాసం ఉన్న ముస్లిం సోదరుల కోసం తన మిత్ర బృందంతో కలిసి ప్రత్యేకంగా ఉదయం 3 గంటలకు రంగనాయకులపేట వద్ద సెహరీ ఏర్పాటు చేస్తూ అందరూ బాగుండాలని మంచి దారిలో ప్రతి ఒక్కరు వెళ్లాలని ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలియజేశారు. పాల్గొన్నవారు గయాజ్, మున్నా, జమీర్, అన్వర్, జహీర్, ఇలాఖత్, ఫహీం పాల్గొన్నారు.
Welcome to 786 news channel media. పవిత్రమైన రంజాన్ మాసంలో మన మైనార్టీ 52 డివిజన్ రియాజ్ భాయ్ ఆధ్వర్యంలో 31 రోజుల పాటు దాదాపు ముస్లిం మైనార్టీ సోదరుల కోసం చికెన్ బిర్యానీ అని, రొయ్యలు మాంసం అని అన్ని వెరైటీగా భక్తమనసు చేసుకొని వేలాది రూపాయలు తన సొంత డబ్బులతో ఖర్చు చేస్తున్నారు. ఇప్పుడు టీడీపీ మైనార్టీ నాయకుడు రియాజ్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్కారం.
ఎప్పటి నుంచి మీరు ఇట్లా చేస్తున్నారు? ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో ఇట్లా ఇఫ్తారీ ఏర్పాటు చేస్తారా, లేదంటే ఈ సంవత్సరం స్పెషల్గా రెడీ చేస్తున్నారా?
గత సంవత్సరం స్టార్ట్ చేసామండి. గత సంవత్సరం కొద్దిగా స్టార్ట్ చేసాము. ఈ సంవత్సరం ఇంకా పెరిగింది, ఇంకా పెరుగుతుందని ఆ అల్లాతో దువా చేస్తున్నాను. ప్రతి సంవత్సరం చేయాలని నియత్ చేసుకున్నాము.
ఈరోజు స్పెషల్గా ఏం చేస్తున్నారు? ఉపవాసాలు ఉండి ముస్లిం సోదరుల కోసం
ఈరోజు సాంబారు, వైట్ రైస్, అలాగే అపోలో ఫిష్ ఫ్రై మరియు సాంబారు, వైట్ రైస్. ఈరోజు పెరుగన్నం ప్రతిరోజు ఉంటుంది. లైట్గా ఈరోజు. నిన్న మాత్రం బిర్యానీ చేసాం, చికెన్ బిర్యానీ. మొన్న జీరా రైస్ అని రోజు ఒక ఐటెంగా తయారు చేసి పెడుతున్నాం.
ఇలా ఎట్లా మీరు ఏదైనా ఫండ్ కలెక్ట్ చేస్తున్నారా, లేదంటే మీ సొంత నిధులతో చేస్తున్నారా?
మా సొంత నిధినే, ఎవరి డబ్బులు కాదు, మన సొంతంగా మేము మా కుటుంబం తరఫున చేసుకుంటున్నాం అంతే. అందరు ఉన్నారు, మా అందరూ కూడా సపోర్ట్ చేస్తూ, మా గయాజ్ కానీ, అన్వర్ భాయ్ కానీ, మున్వర్ భాయ్ కానీ, ప్రతి ఒక్కరు రబ్బాని, ఫహీము, మా అబ్బాయి లియాఖత్ కానీ, మున్నా భాయ్ కానీ అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కరూ మేలుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నారు. అలాగే ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ కూడా వస్తారు, వచ్చి అందరూ కూడా సహాయపడుతున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరగాలని, నా ప్రాణం ఉన్నంత వరకు చేయాలని ఒక సంకల్పం చేసుకున్నాను.
ఈ పవిత్ర రంజాన్ మాసంలో మీరు ఇంకా రాబోయే రోజుల్లో పేదలకి ఏదైనా బట్టలు కానీ వాళ్ళకి నిత్యావసర సరుకులు కానీ ఇచ్చే ఏదైనా ఆలోచన ఉందా మీకు? ఇదే కాకుండా
ఇన్షాల్లా ప్రతి సంవత్సరం జకాత్ తీయాల్సిందే. ఆ జకాత్ డబ్బులతో ప్రతి పేదవాళ్ళకి మనం సహాయం చేయాల్సిందే. ప్రతి ముస్లిం కూడా జకాత్ అనేది నూటికి 2.5 రూపాయి చొప్పున ప్రతి ముస్లిం కూడా తీయాల్సిందే. నా సంపాదనలో అలాగే తీసి అది చేయాల్సిన కార్యక్రమాలు మాత్రం అవి సపరేటు. ఇది జకాత్ డబ్బులు కాదు, ఇది సొంత డబ్బులు మాత్రమే.
దాదాపు ప్రతిరోజు పగులు పూట 4-5 గంటలకి సెహరీ చేసుకుంటారు. దాదాపు ఎంతమంది ముస్లిం సోదరులు వస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు 70, 60, 70 మంది నుంచి ఇంక కొంచెం పెరగొచ్చు, తగ్గొచ్చు, అలాగే డైలీ వస్తున్నారు. మినిమం 60 పైనే.
ఇది పార్టీ ఆఫీస్, ఇది పార్టీ ఆఫీస్ని మీరు ఇఫ్తారీ కోసం మార్చేశారా?
అవును, అంటే పార్టీలకి అతీతంగా చేయాలనేది నా కోరిక. పార్టీలకి సంబంధం లేకుండా ఇది ముస్లిం మైనారిటీస్ ప్రతి ఒక్కరు రావాలిగా.
పార్టీలు అతీతంగా.
పార్టీలకు అతీతంగా మన ముస్లిం సోదరులు అందరూ కూడా వచ్చి సెహరీ చేసే విధంగా మనం మార్చేసాం మొత్తం కూడా.
పార్టీ లేకుండా.
కాకుండా ప్రతి ఒక్క మా యూత్ అందరూ కూడా కలిసి ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉంటాం. అంటే ముస్లిం మైనారిటీ వాళ్ళ ఏదో చిన్న అమ్మాయి పెళ్ళి అన్నా కూడా, పేద అమ్మాయి పెళ్ళి అంటే కూడా మేము సహాయపడుతూనే ఉంటాము. అంటే కుడి చేతితో సహాయం చేసేది ఎడం చేతికి తెలియకుండా చేస్తుంటాం. ఇది కాబట్టి రంజాన్ మాసం ప్రతి ఒక్కరు రావాలి కాబట్టి ఇది ఇంటర్వ్యూ కూడా ఇస్తున్నాను, లేకపోతే ఇది కూడా నాకు ఇష్టం లేదు. మన యూత్ అందరూ ఒకే మంచి అంటే ఇస్లాం దారిలో పోయి యూత్ అందరూ చెడు దారిలో కాకుండా మంచి మార్గంలో నడవాలని, ఈ మతాలకు అతీతంగా మంచి దారిలో నడవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు హెరాయిన్, గంజాయి ఏదేదో సంథింగ్ సంథింగ్ అవి ఎక్కువైపోయాయి. దాన్ని కట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ని కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు యూత్ చెడిపోయే కారణం ఏంటంటే మత్తు పదార్థాలు ఎక్కువైపోయాయి, మత్తు పదార్థాలు ఎక్కువగా ఉన్నాయి. అవి ఎలా కంట్రోల్ చేస్తారు ఇప్పుడు అంతా చాలా బాధాకరంగా ఉంది ఈ విషయాన్ని చూస్తుంటే.
రియాజ్ భాయ్ ఎలా ప్రతి సంవత్సరం చేస్తున్నారు? మీరు కూడా రియాజ్ భాయ్తో పాటు ఒక అనుచరుడుగా ఆయన పక్కనే వెంటనే ఉంటారు. ఎట్లా జరుగుతుంది కార్యక్రమం?
అందరికీ ముందర అస్సలాము అలైకుం వందనాలు. గత సంవత్సరం నుంచి రియాజ్ భాయ్ మాట మాట మీద అనుకుని మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. దాదాపుగా వర్షం వచ్చినా గత సంవత్సరంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము సెహరీ కార్యక్రమం జరిపాం. అలాగే ఆయన పోయిన సంవత్సరం అనుకున్నాం, మేము బతికినంత రోజులు ఈ కార్యక్రమాన్ని ఎవరి దగ్గర ఎటువంటి ఫండ్ కలెక్ట్ చేయకుండా నా సొంత డబ్బులతో చేయాలని ఆ రోజు మాకు మాట ఇచ్చారు. ఆ రోజు నుంచి మేము పోయిన సంవత్సరం చేసాం ఘనవంతంగా. అట్లాగే ఈ సంవత్సరం కూడా చేయాలని అల్లాని కోరుకుంటున్నాం. అట్లాగే కాకుండా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని రియాజ్ భాయ్ని కోరుతున్నాం. గతంలో కూడా మా పెళ్ళిళ్ళు చేసినా కూడా ఏదైనా మంచి కార్యక్రమాలు గంధాలు ఏమైనా చేయాలన్నా కూడా మా దగ్గర వస్తూ ఉంటారు. మన చేతనంత సహాయం మేము చేస్తూనే ఉన్నాం. అలాగే మాతో పాటు మా అందరూ, మా ఇక్కడ ఉండే యూత్ పిల్లకాయలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, అందరూ కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. సహకరించాలని ఆ అల్లాని కోరుకుంటున్నాను.
ఇదే అండి మొత్తం పైన ఈ రోజు 52వ డివిజన్ లో ముస్లిం మైనార్టీ నాయకుడు రియాజ్తో మేము మాట్లాడడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు 786 మీడియా వచ్చి ఏదైతే సహారీ కోసం ముస్లిం మైనార్టీ సోదరుల కోసం దాదాపు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఒకరోజు బిర్యానీని అంతా రియాజ్ గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా రియాజ్ గారు ఇంకా మంచి పనులు చేయాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.